శ్రీ గరుడ అయోధ్య మందిర్ చూస్తున్నారుగా, విశాఖ అందాల సాగర తీరం. శ్రీ గరుడ అయోధ్య రామ మందిరాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. అసలు విశాఖలో ఆధ్యాత్మికతను మరింతగా పెంపొందించాలి, జై శ్రీరామ్ నినాదం మారుమ్రోగాలనే కాన్సెప్ట్తో ఇక్కడ ఈ నమూనా ఆలయం అయితే రూపుదిద్దుకుంటుంది. ఇంత అత్యద్భుతంగా దీని నిర్మాణం కూడా ఒక ప్రత్యేకతతో కూడుకున్నదని చెప్పొచ్చు. 5 ఇంజనీర్స్, 15 మంది ఆర్కిటెక్చర్స్, 325 మంది సిబ్బంది ఏకదాటిగా నిర్విరామంగా చేతి పనితో రూపుదిద్దుకుంటున్నటువంటి ఈ ఆలయం గురించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. శ్రీ గరుడ అయోధ్య మందిర్ నుంచి దుర్గాప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. సో నమస్తే అండి.
నమస్తే అండి, జై శ్రీరామ్.
ఎస్, జై శ్రీరామ్. ఇక్కడ ఇలా చూస్తూ ఉంటేనే అత్యద్భుతంగా అనిపిస్తోంది. ఒకవైపు సాగర తీర అందాలు, మరొక వైపు ఆధ్యాత్మికత. ఎందుకు విశాఖపట్నంలో ఈ మందిరం ఏర్పాటు చేయటానికి కారణం?
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే iDream ప్రేక్షకులకి నమస్కారాలండి. ఇది ఇక్కడికి రాముల వారిని తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇక్కడ వైజాగ్లో ప్రాజెక్ట్ చేసే ముందు మేము ప్రయాగ్రాజ్లో చేస్తున్నామండి. ప్రయాగ్రాజ్లో చేసిన తర్వాత మాకు అక్కడ వచ్చిన భక్తజనానికి కానీ, కుంభమేళాకు వచ్చిన వాళ్ళు, వచ్చిన భక్తుల దగ్గర నుంచి మాకు వచ్చిన ప్రశంసలు కానీ అన్ని రకాలుగానే మాకు చాలా ఆనందదాయకం అనిపించిందండి. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మాకు ఇక్కడ ayodhya రామ మందిరాన్ని మన తెలుగోడిగా ఉండి మన తెలుగోళ్ళతనంలో రామతత్వాన్ని ఇంకా పెంపొందించాలనే ఒక కోరికతో ఇతర రాష్ట్రాల్లో ఉండే దానికంటే కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువగా రామతత్వం ఉందని అందరికీ తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతో మన వైజాగ్లో మేము పెట్టాలని నిర్ణయించుకుని మనం వైజాగ్ తీసుకొచ్చామండి.
అంటే విశాఖ సాగర తీరంలో 3 నెలల పాటు ఈ ఆలయం అందుబాటులో ఉంటుంది. దానికోసం అహర్నిశలు ఇక్కడైతే సిబ్బంది శ్రమిస్తున్నారు. అసలు ఈ మంచి కాన్సెప్ట్ ఒక తెలుగు వాళ్ళగా, అది కూడా విశాఖపట్నానికి మన అయోధ్య మందిర్ని తీసుకురావాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచన ఏ కంపెనీ చేపడుతోంది?
ఈ యొక్క ఆలోచన అనేది నా ఒక్కడిది కాదండి, నా వెనకాల కూడా చాలామంది ఉన్నారండి. దానికి ఒక గరుడ, మేము గరుడ గ్రూపుతో సంబంధికులైన బిజ్వాష్ అని ముంబై వాస్తవ్యులు ఉన్నారండి, బిఆర్ శెట్టి గారు అని. వాళ్ళు మేము కలిపి ఈ యొక్క ప్రదర్శనని ప్రతి రాష్ట్రంలోనే చేయాలన్న నిర్ణయంతో సంసిద్ధమై మనం వైజాగ్లో పెట్టడం జరిగిందండి. మొదలు
ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్నప్పుడే ఆ నిర్మాణం తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఎక్కడా కూడా ఒక సిమెంటు, ఇసుక ఏమీ కనిపించడం లేదు. అలానే ప్రతి ఒక్కరూ చేతి పనితో నిర్మిస్తున్నటువంటి ఆలయం. ఏంటి ఆ స్పెషల్?
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పూర్తిగా చేతితో మానవుడు అనేది ఏదైనా చేయగలడు అన్న దానికి నిదర్శనంగా ఇది చేయడం జరుగుతుందండి. ఇంకొక విషయం ఏంటంటే దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఇందులో పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న వ్యక్తులే పనిచేయడం ముఖ్య కారణం అండి. తర్వాత దీనికి ఈ రామ మందిరం తాలూకా స్ట్రక్చర్లో ఎక్కడా మేము ఐరన్ వాడింది లేదండి. తర్వాత ఈ యొక్క రామ మందిరానికి వాడిన వస్తువులు ప్రతిదీ కూడా ప్రకృతి సిద్ధంగా సంబంధించినవి తప్ప మేము ప్రకృతికి పాడు చేసేవి ఏమీ మేము వాడలేదు. దీనికి వాడినవి కూడా వెదురు బొంగులు, కట్టే కట్టులు కూడా మేము క్లాత్ని నైలాన్ తాడుని కానీ ప్లాస్టిక్ తాడుని కానీ మేము వాడలేదండి. అన్ని రకాలుగాను ప్రకృతి సిద్ధంగా దొరికిన వస్తువులనే మేము ఉపయోగించి చేయడం అనేది ముఖ్య కారణం అండి దీనికి.
ప్రయాగ్రాజ్లో ఏర్పాటు చేసిన రామ మందిరానికి ఇక్కడ మన విశాఖ సాగర తీరంలో ఏర్పాటు చేసిన గరుడ అయోధ్య మందిర్కి ఏమైనా డిఫరెన్సియేషన్ ఉందా కన్స్ట్రక్షన్లో కానీ?
ఆ ప్రయాగరాజ్లో చేసింది గరుడ గ్రూప్ అండ్ బిజ్ బ్యాషేనండి. ఇక్కడ బిజ్ బ్యాష్ గరుడ గ్రూపే చేస్తుందండి. ఇక్కడికి అక్కడికి కొద్దిగా మాడిఫికేషన్ అని ఏం చేసామంటే ఆ ప్రయాగరాజ్లో చేసింది పైన పిరమిడ్లకి అన్నట్లకి కూడా క్లాతింగ్తో అయితే అవుట్లుక్ బాగా వస్తుందన్న ఉద్దేశంతో మన చేనేత కాటన్తోనే చేసామండి. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఈ సముద్రపు గాలుల వల్ల ఇబ్బంది జరుగుతుందని మేము ముందుగానే గమనించుకుని ముందుగానే గ్రహించి మేము దాని ఏదైతే స్థానంలో క్లాత్ స్థానంలో మేము ప్లైవుడ్ని ఫిక్స్
ఎస్, అంటే సీ వెదర్ కండిషన్ కూడా మనం
చేయడం అనేది జరిగిందండి. ఇంకొక ఉద్దేశం ఏంటంటే వాతావరణ శాఖ వాళ్ళు పర్యవేక్షణలోనే జరిగిందండి ఇది. దానికి కూడా మేము ముందుగానే చర్యలు ఏం తీసుకున్నామంటే ఇది వచ్చేసి ఎత్తు 91 అడుగు ఎత్తు వస్తుందండి దీని ఎత్తు. దానికి గాను మేము వాతావరణ శాఖ వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా కిందన గ్రౌండ్కి అల్యూమినియం పోల్స్ వేయడం జరిగిందండి. ఒక 480 పోల్స్ వేసామండి, స్తంభాలు వేసాము. ఎందుకంటే స్ట్రక్చర్ బేస్మెంట్ కదలకూడదన్న ఉద్దేశంతో, ఎటువంటి ఇబ్బంది జరగకూడదన్న ఉద్దేశంతో అన్ని రకాలుగానే ముందుగానే మేము చర్యలు తీసుకోవడం జరిగిందండి.
ప్రస్తుతానికైతే మందిరం నిర్మాణం అయితే నిర్మాణ దశలో ఉంది. ఇక ఎదురుగుంట చూస్తే ఆహ్లాదకరమైన అలలు, మంచి గాలి సౌండ్ వినపడుతోంది. ఇంత ప్రకృతి రమణీయత మధ్య ఏర్పాటు చేస్తున్నటువంటి గరుడ అయోధ్య మందిరానికి సంబంధించి ఇంకో ప్రత్యేకత, అత్యద్భుతం కూడా మరొక 3-4 రోజుల్లో ఆవిష్కృతం కాబోతోంది. అదేంటంటే రామబాణంకి సంబంధించినటువంటి విగ్రహం ఏర్పాటు.
రామబాణం అన్నది విగ్రహం ఇంకా తయారీలో ఉందండి. అది ఎంత త్వరగా అయితే అంత త్వరగా మనం తెచ్చి ఆ రామబాణం, రామతత్వాన్ని, రామబాణం తాలూకా దాని యొక్క ప్రభావానికి రాముడి తాలూకా ఆ బాణ ఆవిష్కరణ ప్రాముఖ్యత తెలియపరచడానికి గురించి ఆ విగ్రహం ఇక్కడ ప్రతిష్టాపన పెడదామనే ఉద్దేశంతో మేము చేస్తామండి. ఇది ప్రయాగరాజ్లో పెట్టలేదండి.
సో పర్టికులర్గా ప్లేస్ గురించి కూడా మనం ఈ ఎన్విరాన్మెంట్ కూడా ఇంత అత్యద్భుతంగా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా హ్యాపీగా ఈ ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయాలి, మరొక వైపు రామ భక్తిని తమ గుండెల్లో నింపుకోవాలనేది పెద్ద కాన్సెప్ట్. సో ఎంత ప్రెమిసెస్లో ఈ కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పవచ్చు?
ఈ ముఖ్య కారణం ఈ రామ మందిరం గురించి ఎంతైతే మనం చెప్పుకుంటున్నామో ఈ యొక్క స్థలం గురించి కూడా అంతే విధంగా చెప్పుకోవాలండి. ఎందుకంటే ఈ యొక్క స్థలాన్ని ఒక పెద్ద వ్యక్తి అయిన ప్రముఖ వ్యాపారవేత్త అయిన ఏటీ రాయుడు గారు, కీర్తిశేషులైన ఏటీ రాయుడు గారు వాళ్ళ తనయుడు అవినాష్ గారు మనకి ఈ రాములు వారి మీద ఉన్న అతని భక్తి భావంతో మాకు ఇవ్వడం జరిగిందండి. ఇది రామ మందిరం గురించి ఇవ్వడం వల్ల వాళ్ళ లాన్ అవనే వాళ్ళ ప్లేస్మెంట్ చాలా ఇబ్బంది అయింది. కానీ అవన్నీ కూడా అతను సహించి మాకు రామ మందిరం పెట్టడానికి మాకు పూర్తి సహకారం అవినాష్ గారు అందివ్వడం జరిగిందండి. దానికైతే మట్టుకు మాకు చాలా ఆనందదాయకం అండి. మనకి ఇంత ప్రదర్శన జరగడానికి ఈ పనివారు ఎంతైతే కష్టపడుతున్నారో వాళ్ళందరినీ గుర్తించి ముందుగానే ఈ గుడి తాలూకా గుడిని పెట్టడం వల్ల ఎంతమంది ఎంత భక్త జనం వస్తారన్న దానికి గాను ఈ చుట్టూ కూడా వచ్చిన వాళ్ళు వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ అవినాష్ గారు ముందు జాగ్రత్తగా ముందు చర్యలు తీసుకుని వాళ్ళకి మాకు అంత సహకారం అందించారండి ప్లేస్ పరంగా అయితే.
సో ప్రయాగ్రాజ్ తర్వాత ప్రజల కోరిక అండ్ మీ యొక్క అభిప్రాయం, ఆలోచన మన విశాఖలో ఏర్పాటు చేయాలని
మన ముఖ్య కారణం అండి. ప్రయాగరాజులో జరిగిన తర్వాత మన తెలుగు వాళ్ళు అన్నది ఇప్పుడు బయట వ్యక్తులే, బయట ఇతర రాష్ట్రాలే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటుంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి గ్రామ గ్రామాల్లోనే రామాలయం లేని ఊరంటూ ఎక్కడా ఉండదు మనకి. ఇప్పుడు ఏమి గుడి ఉంటే గుడి ఆ ఒక్క రోజుకే రామ అనే అటువైపు ఉన్న రాష్ట్రాల్లో ప్రతిరోజు రామ రామ ఉదయం లేవగానే జై శ్రీరామ్ అనే నినాదంతో మనం మొదలైన వాళ్ళు మనం ఇంకా ఇదితో ఆధ్యాత్మికంగా ఉన్నాము కాబట్టి ఉంటాం కాబట్టి అది మనకు అందించాలన్న కోరికతో మనం ఇక్కడ పెట్టడం జరిగిందండి.
సో ఇది ఎలా హెల్ప్ అవుతుందంటారు? అంటే ఇంకాస్త యువతలో కూడా ఒక ఇన్స్పిరేషన్గా మారటం, అలాగే రామనామస్మరణ ప్రతి ఒక్క తెలుగు వాళ్ళ నుంచి వినిపించాలి, అది కూడా విశాఖ సాగర తీర అలల హోరును దాటి ఆ నామస్మరణ కోసం మీరు ఆలోచిస్తున్నటువంటి గొప్ప నిర్ణయం ఇది. సో మీరు ఎందుకు అంత పర్టికులర్గా రాముడి పట్ల అంత కనెక్టింగ్తో ఉన్నారు? ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
ఏం లేదండి, ప్రతి శ్రీరామనవమికి మా ఊరిలో పల్లకి మోయడం అండి. పల్లకి మోయడం అంటే ఒక వరం. ఇప్పుడు అంతమంది కుర్రోళ్ళలోనే మనం పల్లకి నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అని పల్లకి పట్టుకుని మనం తిరిగేవాళ్ళం. అలాంటిది రాములు వారు నాకు ఈ భాగ్యాన్ని ఇప్పుడు మన ఇండియా మొత్తం మీద ఎవరికి దక్కంది అక్కడ మోదీ గారు రామ మందిరం కట్టించి అంత పేరు ప్రఖ్యాతులు మన ఇండియాకి తీసుకొచ్చారండి మోదీ గారు. అలాంటి అంత పెద్ద వ్యక్తికి దక్కిన గౌరవం చిన్న ఉడతా భక్తిగా నేను ఈ రామ మందిరాన్ని ఇక్కడ పెట్టడం నేను దానికి నిదర్శనంగా తీసుకున్నానండి, అంతే.
సో శ్రీ గరుడ ayodhya Ramamandir గురించి ఇన్ని విశేషాలు తెలుసుకున్న తర్వాత ఇంతకీ ఎప్పుడు ప్రారంభం కాబోతోంది, మేము ఎప్పుడు రావాలి అనేది కదా మీ డౌట్. సో ఎప్పుడు ప్రారంభం కాబోతోంది?
ముఖ్య ఇప్పుడు దాకా మేము కూడా సందిగ్ధంలో ఉన్నామండి. ఇప్పుడు మనం యుద్ధం జరుగుతూ ఉన్నది, పాకిస్తాన్తో యుద్ధం జరుగుతూ ఉన్నది. ఈ గడియల్లో మనం పెట్టి ఇక్కడ మొదలు పెట్టడం వల్ల భక్తులు రావడం వల్ల ఈ ఇబ్బంది ఏమన్నా జరుగుతుందేమో అని ఈ రెడ్ అలర్ట్లో మన వైజాగ్ ఉండడం వల్ల మేము దానికి గాను మాకు అయ్యే ఖర్చులు, మాకు అయ్యే దానివల్ల బాధలు ఇబ్బందులు బోల్డ్ చాలా ఉన్నాయి. కానీ మన దేశం గురించి, మన దేశ రక్షణ గురించి, మన దేశ పౌరుడిగా ఉండి మన దేశ ప్రజల గురించి మేము కూడా మా వంతుగా మేము కూడా ఆలోచించాలన్న ఉద్దేశంతో మేము ఈ ఏదైతే ప్రారంభోత్సవం అనే దానికి మేము పూర్తిగా మన గవర్నమెంట్కి మన అన్ని రకాలుగానే మనం కూడా దోహదం చెయ్యాలని దాని గురించి మేము కొద్దిగా ప్రారంభోత్సవాన్ని కొద్దిగా మేము కొద్దిగా లేట్ చేయడం జరుగుతుందండి.
చేయాలి. Okay, so thank you so much అండి దుర్గాప్రసాద్ గారు.
Thank you అండి. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్. సో ఇంత ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరిలో రామనామం ఉప్పొంగుతోంది కదా, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వివిధ రాష్ట్రాల వాళ్ళే జై శ్రీరామ్ నినాదాలు చేస్తుంటే మన తెలుగు వాళ్ళం ఖచ్చితంగా మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి ఆ రామనామాన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అందుకే విశాఖలో తెలుగు వారి కోసం, తెలుగు ప్రజల కోసం, తెలుగు భక్తుల కోసం ఇక్కడ శ్రీ గరుడ అయోధ్య మందిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రస్తుతం పాక్ భారత్ మధ్య నెలకొన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రారంభ తేదీని కాస్త వాయిదా వేస్తున్నాం. ఎందుకంటే వచ్చిన ప్రతి భక్తులు కూడా ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ మందిరాన్ని దర్శించుకొని వెళ్ళాలి అనేది దీని ద్వారా సనాతన ధర్మాన్ని మరింత ఎఫెక్టివ్గా ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా సహకరించాలి. అలాగే iDream channel ద్వారా కూడా ప్రారంభ తేదీ ఎప్పుడు అనేది కూడా తెలపడం జరుగుతోంది. జై శ్రీరామ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.